Hi, hello, welcome to Rudra News. నేను సౌందర్య. తెలంగాణకు చెందిన బిర్యానీ సెంటర్ యజమానిని చెన్నైలో ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో అదుపులోకి తీసుకున్నారు. జకారియా మత బోధకుడని, మతపరమైన సమావేశాలు మరియు కార్యక్రమాలకు హాజరయ్యేందుకు నిత్యం ఇతర దేశాలకు వెళ్లేవాడని పోలీసులు ధృవీకరించారు. తెలంగాణలోని warangal జిల్లాకు చెందిన బిర్యానీ సెంటర్ యజమాని జకారియాని జనవరి 25న చెన్నై విమానాశ్రయంలో ఉగ్రవాదులతో సంబంధాలున్నాయన్న ఆరోపణలపై అదుపులోకి తీసుకున్నారు. వరంగల్లోని శివానగర్ అండర్ బ్రిడ్జ్ లో రాయల్ బావర్చి బిర్యానీ పాయింట్ నడుపుతున్న జకారియా శ్రీలంక రాజధాని కొలంబోకు వెళ్తుండగా చెన్నై ఎయిర్పోర్ట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. warangal జిల్లాకు చెందిన సర్కిల్ ఇన్స్పెక్టర్ అతని నిర్బంధాన్ని ధృవీకరించారు మరియు ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయనే అనుమానంతోనే జకారియాను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. జకారియా బిర్యానీ సెంటర్ను నిర్వహించడమే కాకుండా మత ప్రచారకుడని, సమావేశాలు మరియు కార్యక్రమాలకు హాజరయ్యేందుకు ఇతర దేశాలకు వెళ్లడం జరుగుతూ ఉండేదని ఆయన పేర్కొన్నారు. జకారియా warangal జిల్లాలో గౌరవనీయమైన వ్యక్తి మరియు నేర చరిత్ర లేని వ్యక్తి అని, ఇక్కడి ప్రజలకు ఆయన గురించి బాగా తెలుసు అని పోలీసు అధికారి తెలిపారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.